అధిక బరువు అనేక సమస్యలకు కారణం. Sahithi Yoga ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను Sahithi, certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. క్లాసెస్ నేనే తీసుకుంటాను, సో don't worry. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి వెయిట్ లాస్. నేను ఆల్రెడీ మీకు చాలా చాలా చెప్పాను. వెయిట్ లాస్ అంటే జస్ట్ ఈ వన్ అవర్ యాక్టివ్ ఉంటే సరిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ డే అంతా కూడా యాక్టివ్ ఉండేలాగా చూసుకోండి. కరెక్ట్గా తినండి. ఒక్క డ్రింక్ తోటి వెయిట్ లాస్ అయిపోతుంది. మేబీ కొంచెం ఏదైనా డ్రింక్ తోటి డైజెషన్ బాగా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ జీరా వాటర్ తీసుకుంటున్నారు, సినమన్ వాటర్ తీసుకుంటున్నారు, ఇవన్నీ ఏంటి డైజెషన్కి చాలా మంచిది. యాష్ గార్డ్ జ్యూస్ ఉంది, అది కూడా అంతే, బాడీకి చాలా మంచిది. ఇలా ధనియా వాటర్ ఉంది, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క వాటర్ డైజెషన్కి బాడీకి మంచిది. వెయిట్ లాస్ మనకి వాటర్ తోటి అలా ఒక డ్రింక్ తాగగానే అవ్వదు. రా ఫుడ్ తీసుకోకండి, మీకు పడకపోతే. మీ బాడీకి ఏది సూట్ అవుతుందో చూసుకొని తినండి. ఒకళ్ళు నేను రోజు మిల్లెట్స్ తింటున్నాను అంటే మీకు పడవచ్చు, మీకు పడకపోవచ్చు, మీ బాడీ తీసుకోవచ్చు లేకపోవచ్చు. ఆర్ నిన్న ఫిఫ్టీ ఇయర్స్ దాకా తిన్నది ఒక ఫుడ్ తింటున్నారు అంటే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఒక ఫుడ్ తిని ఇమీడియట్లీ మీరు కంప్లీట్ చేంజ్ చేసి కంప్లీట్ మిల్లెట్స్కి వెళ్ళిపోతే కూడా బాడీ తీసుకోలేదు. స్లోగా ఇంక్లూడ్ చేసుకోండి, అన్నీ తినండి, మోడరేషన్లో తినండి, మీట్ చాలా తక్కువ చేయండి, ప్రాసెసింగ్ ఫుడ్ కంప్లీట్లీ ఆపేసేయండి. అలా చిన్న చిన్న చేంజెస్ తీసుకొని డెఫినెట్లీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు చైర్ యూస్ చేసి చేపిస్తాను. మనకి సమ్మర్ కదా, కొంచెం ఈజీ, ఎవరికైనా అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా కొంచెం ఈజీ అనమాట వింటర్ వేరే సీజన్స్తో కంపేర్ చేస్తే వెయిట్ లాస్ అవ్వడానికి. సో అన్నీ కరెక్ట్గా చేసుకోండి, లైఫ్ స్టైల్ మీద బాగా వర్క్ చేయండి. ఇప్పుడు నేను చూపించే ఆసనాస్ ఇవన్నీ మనకి టోనింగ్కి, ఇంచ్ లాస్ అవ్వడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తాయి. మీరే నాకు చెప్తున్నారు కదా చాలా చేంజ్ అయ్యాం, చాలా టోన్ అయ్యామని. మీరే జాయిన్ అవుతున్నారు క్లాసెస్లో, మీరు నాకు చెప్తూనే ఉన్నారు. నాకు మెసేజ్ చేయండి, నాకు చెప్పండి ఎలాంటి చేంజెస్ చూస్తున్నారు. కమెంట్స్లో అయినా సరే, నాకు డైరెక్ట్ మెసేజ్ చేసినా సరే. సో టా ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో. ఒక చైర్ పెట్టుకోండి, చైర్ పెట్టుకొని ఈ చైర్ అయితేనే బెస్ట్, మంచిగా ఉంటుంది, నీట్గా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫస్ట్ కొంచెం దూరం వెళ్ళిపోయి అడ్జస్ట్ చేసుకోండి. లైక్ ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకొని స్లోలీ హ్యాండ్స్ రైజ్ చేసుకొని ఇలా దగ్గరికి వచ్చేసి స్లోలీ ఇలా one two three four five six seven eight nine ten. మీకు చాలా ఫ్లెక్సిబిలిటీ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు ఇక్కడ నీట్గా మనకి పెయిన్ వస్తుంది, కొంచెం తట్టుకోండి, కొంచెం పెయిన్, ఏదో హెవీ అట్లా కాదు, కొంచెం ఉంటుంది ఆటోమేటికల్లీ మనకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతున్నప్పుడు కూడా. సో ఈ లెగ్ మీద చేశారు కదా, స్లోలీ ఈ లెగ్ మీద తీసుకోండి, హ్యాండ్స్ రేస్ చేసుకోండి, ఇన్హేల్ ఎక్స్హేల్ స్లోలీ కిందికి వచ్చేసి one two three four five six seven eight nine ten. ఇంత సింపుల్ మూమెంట్ అనిపిస్తుందా? ఇక్కడ ఇదంతా నాకు కూడా ఇలా ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు చేసినా సరే బాగా చేసినాక కొంచెం అలవాటు అయిపోతుంది, బట్ మంచి రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఇదే లెగ్ మళ్ళీ తీసుకోండి. ఒకేసారి ఒకే లెగ్ మీద అన్నీ చేయకుండా మళ్ళీ మళ్ళీ చేంజ్ చేస్తున్నాం మనం. కంపల్సరీ ఒక సైడ్ చేసింది ఇంకో సైడ్ చేయాలి. సో ఎట్ ఏ టైం ఒకే లెగ్ మీద త్రీ సెట్స్, ఈ లెగ్ మీద కాకుండా ఇలా చేంజ్ చేసుకోండి అలవాటు అయ్యేంతవరకు. ఇప్పుడు స్లోలీ ఇలా తీసుకోండి, ఇక్కడ పెట్టుకొని స్లోలీ పుష్ చేయండి. ఇలా నీట్గా హాఫ్ వీక్ పుష్ చేసుకోండి ఇలా బాడీ. ఇది కూడా సేమ్ ఒక టెన్ టైమ్స్ ఇలా పుష్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ హోల్డ్ చేసుకోండి. హోల్డ్ చేసుకొని ఇంకొంచెం కాలు దగ్గరికి తెచ్చుకొని ఇలా దూరం తెచ్చుకొని స్లోలీ వన్, స్లోలీ ఇలా టూ, స్ట్రైట్ తీసుకోండి. మళ్ళీ వన్, పొజిషన్ చూడండి, స్పైన్ పొజిషన్ కూడా స్ట్రైట్ ఉండాలి. లెగ్ స్ట్రైట్ తీసుకోండి. ఇలా త్రీ, ఇలా స్లోలీ ఫోర్. ఇది అంత టఫ్ ఏం అనిపించదు, మనకి ఈజీగానే వచ్చేస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది బాడీ కూడా. స్లోలీ ఫైవ్, ఇలా ఇది కూడా slowly six, slowly ten times తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ స్లో మూమెంట్స్లో ఒక టెన్ టైమ్స్ తీసుకున్న తర్వాత స్లోలీ కిందికి వచ్చేసాం. జాగ్రత్తగా మళ్ళీ కిందికి వచ్చేసి సేమ్ ఈ లెగ్ తీసుకోండి, ఇక్కడ హోల్డ్ చేసుకొని slowly just one two three four five six seven eight nine ten తీసుకున్న తర్వాత లెగ్ కొంచెం లోపల పెట్టేసుకొని స్లోలీ వన్ పుష్ తీసుకోండి కరెక్ట్గా, స్లోలీ ఓపెన్. దీనివల్ల ఫ్లెక్సిబిలిటీ అయితే చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మీరు ఇవన్నీ ఆసనాలు చేసి డైలీ చేసుకున్న తర్వాత వేరే చేస్తే ఈజీగా ఆసనాలోకి వచ్చేస్తాం అనమాట. Slowly two, straight, three, slowly straight, four, slowly straight, five, straight. ఇది కూడా ఎన్నిసార్లు చేస్తారు? స్లోలీ టెన్ టైమ్స్ మినిమం తీసుకోండి. టెన్ టైమ్స్ చేస్తేనే మనకు ఆ ఫ్లెక్సిబుల్ అనేది పెరుగుతుంది, మనకు అన్ని ఏరియాస్లో ఎక్కడెక్కడ ప్రెషర్ పడాలో నీట్గా పడుతుంది. ఇప్పుడు స్లోలీ ఇలా తీసుకోండి. కొంచెం దగ్గర వెళ్ళినా సరే, మీరు ఇలా తీసుకున్నా సరే, లేదా ఇంకా పెద్ద చైర్ ఉంటే పెద్ద చైర్ తీసుకున్నా సరే, జస్ట్ ఇలా లోపలికి పెట్టేసుకోండి. కాలు లేకపోతే ఇక్కడ హోల్డ్ చేసుకోండి. హోల్డ్ చేసుకొని స్లోలీ ఇలా one two త్రీ ఇలా ఫోర్ ఫైవ్ స్లో మూమెంట్స్లో టెన్ టైమ్స్ తీసుకోండి. ఇలా seven eight nine and slowly ten times వచ్చేలాగా చూసుకోండి. సేమ్ ఈ లెగ్ మీద కూడా రిపీట్ చేసుకోవాలి కదా. ఇలా టోస్ తోటి ఇక్కడ పెట్టేసుకొని లాక్ చేసుకొని లెఫ్ట్ లెగ్ కూడా రెడీ పెట్టేసుకోండి స్ట్రైట్. స్లోలీ వన్ టూ త్రీ ఇలా స్లోలీ టెన్ టైమ్స్ తీసుకోండి. ఇది కూడా తీసుకున్న తర్వాత స్లోలీ వన్ స్లోలీ ఇలా టూ స్లోలీ ఇలా త్రీ. మీరు బాగా ఎక్కువ వెయిట్ ఉంటే మాత్రం ఇంకొక టూ are three chairs వేసుకోండి, బరువు ఆపాలి కదా చైర్ కూడా. ఇలా స్లోలీ ఫోర్ ఇలా తీసుకోండి, స్లోలీ ఫైవ్ ఇలా స్లోలీ. ఇది కూడా ఒక టెన్ టైమ్స్ తీసుకోండి కంపల్సరీ. ఇంకొక two or three chairs stack చేసుకున్నా పర్వాలేదు. ఇది ఒక గోడకు వేసేసుకోండి, ఇంకా కొంచెం సేఫ్ ఉంటుంది. సో నీట్గా జాగ్రత్తగా చేసేసుకోండి. ఇవన్నీ మీకు చేసే అప్పుడు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ప్రెషర్ పడుతుంది అని. ఇవన్నీ చేశాక లాస్ట్కి జంపింగ్ జాక్స్ తీసేసుకుందాం. ఇప్పుడు స్లోలీ ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా. ఇది ఎన్నిసార్లు తీసుకుంటారు? ట్వంటీ టైమ్స్ మినిమం చేసుకొని కొంచెం ఇంకా వేరే ఏదైనా ఆసనాలు చేసుకోవాలనిపిస్తే అవన్నీ కూడా రిపీట్ చేసుకోండి. ఇది చేసి చూడండి, మీకు ఆటోమేటికల్లీ డిఫరెన్స్ అనేది ఆరు అప్పుడే తెలిసిపోతూ ఉంటుంది. అంటే వెయిట్లో కాదు, మనకి చేసినాక ఎలా అనిపిస్తుంది, ఫ్లెక్సిబిలిటీ వైజ్ అయినా సరే, ఆ స్ట్రెంగ్త్ అయినా సరే, మూమెంట్లో అయినా సరే బాగా డిఫరెన్స్ తెలుస్తుంది. సో డే అంతా యాక్టివ్ ఉండండి కంపల్సరీ. లైఫ్ స్టైల్ మీద వర్క్ చేసుకోండి, స్ట్రెస్ మీద హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసుకోండి, ఆటోమేటికల్లీ చాలా చేంజెస్ వస్తాయి.